హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ లాస్ట్ వ్లాగ్స్ కంటిన్యూయేషన్ అనమాట. సో జయనగర్ షాపింగ్ వ్లాగ్ అయితే చూపించేశాను కదా, అదే రోజు మేము మాల్కి కూడా వెళ్ళామండి. ఆ వీడియో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. అండ్ ఎవరైనా ఛానల్ subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe. వీడియోస్ అయితే చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదండి. సో ప్లీజ్ like అయితే చేసేసేయండి. మీరు చేసే like వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మన ఛానల్ కూడా చాలా మందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ like చేసేసేయండి. జయనగర్లో షాపింగ్ అయితే చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. అండ్ ఈలోపు మా సిస్టర్ చెప్పింది మాల్కి వెళ్దాము, lulumall M five ecitymall అనేసి ఎలక్ట్రానిక్ సిటీలో అయితే కొత్తగా వచ్చిందనమాట, లూలు వాళ్ళదే. సో అక్కడికి వెళ్దాము అని చెప్పింది. అండ్ ఇక్కడ ఆఫర్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో అందుకని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. మేమైతే హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతామేమో అనుకున్నాం, కానీ వన్ అవర్ టైం అయితే పట్టిందండి. చాలా ట్రాఫిక్ ఉన్నింది. కాకపోతే ఇంకా మాకు ఉండేది ఆ ఒక్క రోజే కాబట్టి ఓకే అని చెప్పి వెళ్ళిపోయాము. అండ్ చూస్తున్నారా, రష్ కూడా అలానే ఉన్నారండి, ఫుల్ రష్తో ఉంది. అండ్ సాటర్డే కదా, సో ఇంకా ఎక్కువగానే రష్ అయితే ఉంటారు కదా వీకెండ్స్లో. మేము యాక్చువల్గా మాల్కి ఎందుకు వచ్చామంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ అండ్ అలాగే డిష్ వాషర్ జెల్ ఇలా గ్రాసరీస్ తీసుకుందామని చెప్పి వచ్చామండి. అండ్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెసే పడుతుందన్నమాట. చూసారా, ఇదైతే just two forty five, I think five litres అనుకుంటానండి. సో చాలా తక్కువ ప్రైజెస్కే వచ్చేస్తుంది. అండ్ బాగుందండి, చాలా బాగుంది. డిష్ వాషింగ్ జెల్ కానీ అండ్ అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా చాలా బాగుంది. ఫైవ్ లీటర్స్దే మనకైతే టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ మా అమ్మ అయితే ఇంకా చాలా గ్రాసరీ ఐటమ్స్ కూడా తీసేసుకునింది. అండ్ ఇక్కడ చూసారా, కుక్కర్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో ప్రెషర్ కుక్కర్స్. సో చాలా ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఒకే ప్లేస్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ that to reasonable ప్రైజెస్లోనే ఉంటుందన్నమాట. కాకపోతే మనమే మన టైంని మంచిగా స్పెండ్ చేసి ఇక్కడ చూసుకొని మంచిగా సెలెక్ట్ చేసేసుకొని తీసుకోవాలి. అండ్ కిచెన్ ఐటమ్స్ చూసారా ఎన్నైతే ఉన్నాయో. అండ్ అలాగే ప్లాంట్స్ నాటడానికి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఒక్కటని కాదండి, అన్నీ ఉన్నాయి. అండ్ నాకు ఇక్కడ ఈ పెయింటింగ్స్ అన్నీ బాగా నచ్చాయి, అందుకని చెప్పి చూస్తూ ఉన్నాను. బట్ కాస్ట్ అయితే మన రేంజ్ కాదులేండి. అండ్ తర్వాత ఇది చూసారా, బుల్లి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు భలే ఉన్నాడు కదా, చాలా బాగున్నాడు. అండ్ ఇలా ఇలా అన్నీ కూడా చూసుకుంటూ అయితే మేము వచ్చామన్నమాట. అండ్ ఈలోపు నగ్గెట్స్ కూడా, చికెన్ నగ్గెట్స్ అనుకుంటా, చాలా తక్కువ ప్రైస్కే ఉందండి. సో అందుకని చెప్పి మళ్ళీ ఈ పిల్లలకి చేసి పెడదాము ఇంటికి వెళ్ళాక అని చెప్పి తీసేసుకున్నాము. అండ్ ఇదే అండి తీసుకున్నాము మేము. ఇది కూడా చాలా తక్కువ ప్రైజే పడింది.
అండ్ ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా వెజిటేబుల్స్ కూడా ఉన్నాయండి. వెజిటేబుల్స్ ఒకటే కాదు, ఎన్ని రకాలు, అన్ని సిటీస్ ఫారిన్ కంట్రీస్కి సంబంధించినవి కూడా దొరికేస్తాయి ఇక్కడ. అండ్ ఇది చూసారా non veg section. Non veg section చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకపోతే స్మెల్ మాత్రం అస్సలు భరించలేమండి. ఎన్ని రకాలుగా కట్ చేసి ఉన్నారంటే బిర్యానీ కట్ అని, లెగ్ పీస్ అని, బోన్లెస్ అని, ఒక్కటి కాదండి, చాలా వెరైటీస్ ఉంది. చికెన్ ఉంది, మటన్ ఉంది, అందులోనూ ఫిషెస్ ఉంది, క్రాబ్ ఉంది, ఇంకా ఎన్నో ఉన్నాయండి. సో నాకు తెలియనివి కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ మేకది నాలుక కూడా ఉందండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, నాకే చాలా ఆశ్చర్యం అనిపించి చూస్తూ ఉన్నాను. అండ్ చాలా మంచిగా ప్యాక్ చేసి అయితే పెట్టేస్తున్నారు. మనకి ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే కట్ చేసేసి మంచిగా ఇచ్చేస్తారు. కొన్ని అయితే కట్ చేసి పెట్టేసి ఉంటారు. ఫిషెస్ మాత్రం వెయిట్ వేసిన తర్వాత కట్ చేసేసి ఇస్తారనమాట. మేమైతే ఫిష్ సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ డే సండే కదా, అందుకని చెప్పి తీసేసుకున్నాం అనమాట. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. అండ్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నుంచి మేమైతే స్టార్ట్ అయిపోవాలి ఇంకా. సో లంచ్ అంతా చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఆ టైంకి చూసారా హృతిక ఎలా ఏడుస్తూ ఉందో. నాకైతే చిన్నప్పుడు నేనే గుర్తొచ్చానమాట. నేను కూడా ఇంతే, ఎవరైనా వచ్చినా నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలన్నా రిలేటివ్స్ని వదిలి ఇలా ఏడుస్తూ ఉంటానన్నమాట. సో చూసారా మోక్ష స్నేహ కూడా డల్గా అయిపోయారు. వాళ్ళకి కూడా హృతికతో ఉండాలి, ఆడుకోవాలి అనేసి ఉంది. కాకపోతే ఏం చేస్తాం, మన పనులు మనకైతే ఉంటాయి కదా. కా కొన్ని రోజులు మాత్రమే మంచిగా ఎంజాయ్ చేసేసేయాలి. మళ్ళీ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతేనే చాలా బాగుంటుంది కదా. అందుకని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ ఈలోపు దాన్ని సముదాయించడానికి మంచిగా కొంతసేపు ఆడుకోండి అని చెప్తే ఒక టెన్ మినిట్స్ ఆడుకున్నారు. తర్వాత ఇంకా సైలెంట్ అయితే అయిపోయిందండి హృతిక. చాలాసేపు ఏడ్చింది, వన్ అవర్ దాకా ఏడ్చి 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 మళ్ళీ సైలెంట్ అయిపోయింది. అండ్ వీళ్ళు చూసాడా సుశాంత్ గాడు చూస్తూ ఉన్నాడు. వాళ్ళ అక్కని ఏడుస్తా అంటే చూసి చూసి నవ్వుతూ ఉన్నాడు వాడు. అండ్ banglore నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ వర్షం అయితే మామూలుగా లేదండి. మేము ఎప్పుడు banglore కి వచ్చి రిటర్న్ వెళ్ళాలన్నా వర్షమే. సో ట్రాఫిక్ అండ్ అలాగే వర్షం రెండూ కూడా banglore లో ఎక్కువే కదా. అండ్ అలా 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 కాసేపు తర్వాత మన బార్డర్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా నాన్ స్టాప్ వర్షం అండి. banglore నుంచి తిరుపతి దాకా వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. సో మధ్యలో అయితే ఒకసారి టీ కోసమని ఆపాము. అక్కడ ఇంకా స్నేహ కేక్ తీసేసుకునింది. మేమైతే మంచి చల్లటి క్లైమేట్లో హాట్ హాట్గా టీ తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి టీ తాగాం. అక్కడే పక్కన ఇలాగా ఏదో పూల చెట్లది ఏదో ఉంటే ఆ గార్డెన్, సో అందుకని చెప్పి ఇలా వీడియో తీశాను. చాలా బాగుందండి ఇది. ఆ వర్షం క్లైమేట్కి అటు సైడ్ కొండలు, ఇటు సైడ్ అవి చాలా బాగుంది. అండ్ అట్ లాస్ట్ అయితే మన తిరుపతికి వచ్చేసాము. ఇంతేనండి వీడియో, చాలా చిన్న వీడియో, బట్ అందరూ చూడండి, like చేయండి. ఎవరైనా ఛానల్ subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసేసుకోండి. Thanks for watching. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు కూడా ఒకసారి ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. Bye bye.